కృష్ణా జిల్లాలో జరుగుతున్న పోలింగ్ సరళిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ ఇప్పుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ కృష్ణా జిల్లాలో కొత్త మూలపాడు చెందిన దీన్ని స్థానికంగా త్రిలోచనాపురం అంటారు, అట్లా కొత్త మూలపాడు అంటారు. ఈ కొత్త మూలపాడులో రెండు వందల ఒకే చిరునామాతో రెండు వందల ఎనిమిది ఓట్లు ఉండటం తీవ్ర ఉద్రిక్త పరిస్థితి దారితీసింది. గ్రామస్తులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ముఖ్యంగా తెలుగుదేశం మద్దతుదారులు దీన్ని చాలా తప్పుపెట్టారు. ఉదయం నుంచి కూడా గందరగోళం జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇతర గ్రామాల నుంచి స్థానికేతరుల నుంచి ఓటర్లను తీసుకొచ్చి దొంగ ఓట్లతో బోగస్ ఓట్లతో ఓటు హక్కు వినియోగించుకొని గట్టెక్కేందుకు ప్రయత్నిస్తుందని స్థానికులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఉదయం నుంచి కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అది ప్రస్తుతం ఉద్రిక్త పరిస్థితి దారితీసింది. ఇప్పుడు మనం త్రిలోచనాపురం పోలింగ్ బూత్ లో ఉన్న మండల ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్ లో ఉన్నాం. ఈ పోలింగ్ బూత్ వద్దకు స్థానికులందరూ భారీ సంఖ్యలో వచ్చి పోలీసులపై వాగ్వాదానికి దిగారు. మొత్తం పరిస్థితి అంతా ఉద్రిక్తంగా మారింది. జిల్లా ఎన్నికల అధికారి కార్మికులు కూడా ఈ కేంద్రాన్ని పరిశీలించారు. ప్రస్తుతం మాత్రం ఇప్పుడు త్రిలోచనాపురం పోలింగ్ కేంద్రం వద్ద చాలా ఉద్రిక్త పరిస్థితి కనపడుతుంది. స్థానికులందరూ కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ మనకు గ్రామంలో స్థానికేతరులు ఓట్లు వేయడాన్ని చాలా తీవ్రంగా తప్పుపట్టారు.
కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మూలపాడులో ఒకే ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఉండటంపై అక్కడ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇప్పుడు మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. పోలీసులకు స్థానికులకు మధ్య వాగ్వాదం జరుగుతోంది. అక్కడ కొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మూలపాడులో స్థానికేతరులకు ఓటు హక్కు కల్పించడంపై అక్కడ స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అక్కడ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మనం దాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. ఎంతో ఉద్రిక్త పరిస్థితులు కృష్ణా జిల్లా మూలపాడులో జరుగుతోంది. ఇప్పుడు అక్కడ ఎన్నికలను కూడా నిలిపివేశారు పోలీసులు.
ప్రస్తుతం పోలీసులు పోలీసులతో కూడా తీవ్ర వాగ్వాదానికి చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రీపోలింగ్ నిర్వహించాలి అనే డిమాండ్ ఇక్కడ ముక్త కంఠంతో ఈ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. స్పాట్ మీద పెట్టు. స్పాట్ వస్తుంది ఆడియో?
ఊడిపోయింది, ఊడిపోయింది, కింద పెన్ను ఊడిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు రావట్లేదు ఆడియో.
కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మూలపాడులో ఒకే ఇంట్లో రెండు వందల యాభై ఓట్లు ఉండటంపై అక్కడ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తుతున్నాయి. పోలీసులకు అక్కడున్న స్థానికులకు వాగ్వాదం జరుగుతోంది. అక్కడ మైలవరం ఎమ్మెల్యే దేవినేని దేవినేని ఉమా కూడా పాల్గొన్నారు ధర్నాలో. ప్రస్తుతం మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. అక్కడ ఎన్నికలు కూడా నిలిపివేశారు అధికారులు. ఇక ఉద్రిక్త పరిస్థితులు ఇప్పుడిప్పుడే కొంచెం చల్లబడుతున్నట్లు మనకు కనిపిస్తోంది. ఒక్క కృష్ణా జిల్లాలో మూలపాడులో ఈ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మిగతా చోట్ల ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతున్నాయి.
అట్లాగే ఉంది. స్థానికేతర స్థానికేతర ఓట్లన్నీ కూడా తొలగించేసి ఇక్కడ రీపోలింగ్ నిర్వహించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రీపోలింగ్ నిర్వహించబోతే తాము ఒప్పుకునేది లేదు, అంగీకరించబోమంటూ స్థానికులంతా కూడా పోలింగ్ కేంద్రం మీద తిరగబడ్డారు. మొత్తం మహిళలతో సహా పోలీసులతో మీద కూడా దూసుకొచ్చారు. దొంగ ఓట్లు వేశారంటూ కొంతమందిపై చేయి చేసుకున్నారు, చితకబాదారు. ప్రస్తుతం పరిస్థితి త్రిలోచనాపురంలో చాలా ఉద్రిక్తంగా ఉంది.
స్థానిక ఎమ్మెల్యే మైలవరం ఎమ్మెల్యే కృష్ణా జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు దేవినేని ఉమా ప్రాతినిధ్యం వహిస్తున్న ఇబ్రహీంపట్నంలో మండలంలోని త్రిలోచనాపురం గ్రామం ఇది. పోలింగ్ బూత్ వద్ద మండల ప్రాథమిక పాఠశాల ప్రాథమిక పాఠశాల కేంద్రంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ పరిస్థితి మాత్రం చేదాడిపోయింది. స్థానికులు, అధికారులు, పోలీసులు చెప్పే మాటలు ఏమాత్రం పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. మహిళలతో సహా భారీగా తరలి వచ్చి పోలింగ్ కేంద్రంపై మాత్రం దాడికి తెగబడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక అధికారులను ఇప్పటికే అనేక సార్లు విజ్ఞప్తి చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఒకే చిరునామాతో పన్నెండు డాష్ నూట యాభై బై నూట యాభై బారు వన్ నూట యాభై బారు టూ అనే ఈ చిరునామాతో రెండు వందల ఓట్లు ఎలా వేస్తారని పలు దఫాలు ప్రశ్నించారు. అయినా కూడా అధికారులు ఎన్నికల జాబితాలో పేర్లు ఇచ్చాము, ఈ పేర్లు ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది అనేది తేల్చి చెప్పడంతో స్థానికుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఉదయం నుంచి కూడా ఇళ్లలో గుమిగూడి పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నారు. వీళ్ళని పలుసార్లు పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా స్థానికులు ఏమాత్రం కూడా అంగీకరించడం లేదు. మహిళలంతా కూడా తెగ తిరగబడ్డారు, గ్రామస్తులంతా తిరగబడ్డారు. కాంగ్రెస్ ఏజెంట్లపై కూడా బూత్ ఏజెంట్ మీద కూడా చేసుకున్నారు. దొంగ ముఖ్యంగా ఇబ్రహీంపట్నం మండలంలో క్వారీలు ఉన్నాయి. క్వారీల్లో పనిచేసే కార్మికుల పేరిట ఈ ఓట్లన్నీ కూడా ఏర్పాటు చేశారు. మా గ్రామంలో లేని వారి ఓటర్ల పేర్లు ఎలా ఇస్తారంటూ వాళ్ళు నిలదీసినప్పటికీ కూడా అధికారులు చేతులెత్తేయడంతో తమ వాదనకే కట్టుబడి ఉండటంతో గ్రామస్తుల్లో మాత్రం ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ప్రస్తుతం తెలుగుదేశం అభిమానులు గ్రామస్తులంతా ఏకమయ్యి, ఒక తెలుగుదేశం పార్టీకి చెందినవారే కాకుండా సో గ్రామస్తులు మొత్తం కూడా ఏకమయ్యి మా గ్రామంలో లేని వారి ఓట్లు ఎలా వేస్తారంటూ అదే ఒక కారణంతో మొత్తం ఈ పోలింగ్ కేంద్రం వద్ద చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ తీవ్రమైనటువంటి ఎవరు చెప్పినప్పుడు ప్రస్తుతం వినే పరిస్థితుల్లో లేరు. స్పష్టంగా అధికారులు రీపోలింగ్ రీపోలింగ్ కు రీపోలింగ్ కు అనుమతించని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోమని చెప్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే కూడా వీరి వీరి ఆందోళన వద్దకు వచ్చారు. ఆయన కూడా మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో బోగస్ ఓట్లు తీసివేసిన తర్వాతే ఇక్కడ రీపోలింగ్ నిర్వహించాలి, అంతకు వరకు ఎట్టి పరిస్థితుల్లో ఆగే ప్రసక్తి లేదు అనేది తేల్చి చెప్తున్నారు. పోలీసులు కూడా వీరిని అదుపు చేయలేక నానా తంటాలు పడుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం చితక్కొడుతున్న పరిస్థితి. వీరు ఓట్లు వేశారు, స్థానికేతరులు ఓట్లు వేశారంటూ ఓట్లు వేశారంటూ స్థానికేతరులు ఓట్లు వేశారంటూ వారిని కొడుతున్నారు. పోలీసులు కూడా ఒక పక్క చూస్తూ ఉంటూ ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. పరిస్థితి మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉంది, చాలా గందరగోళంగా ఉంది. గ్రామస్తులంతా కూడా ఆగ్రహావేశాలు వారు ఎవరు చెప్పినప్పుడు మనం చూస్తున్నాం ఆ దృశ్యాలు. స్థానికులు చితకొడుతున్న పరిస్థితి, దొంగ ఓట్లు వేశారంటూ చితకొడుతున్నారు. ఆ ఇతర గ్రామాలకు చెందిన ఓటర్లు వీళ్ళంతా వారు తమ గ్రామంలోకి వచ్చి ఓట్లు ఎట్లా వేస్తారు, ఆ రెండు వందల ఎనిమిది ఓట్లు అంటూ పోలీసులు కూడా చేయి దాటే పరిస్థితి గమనిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మనం త్రిలోచనాపురంలోనే ఉన్నాం. ఇక్కడ పోలింగ్ బూత్ వద్ద, పోలింగ్ కేంద్రం వద్ద పరిస్థితి తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇప్పుడు పోలీసులతో కూడా పోలీసులను కూడా కొడుతున్న పరిస్థితి ఉంది. స్థానికులు పోలీసులను కూడా స్థానికులు కొడుతున్నారు. పోలీసులను కూడా కొట్టే పరిస్థితి మనం ఇప్పుడు దృశ్యాలు చూస్తున్నాం. ఆ దృశ్యాలు ఆ ఇబ్రహీంపట్నం సిఐ కనకారావుని కూడా తో పాటు పోలీసులను కూడా ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాం. దీన్ని స్థానికుల్లో ఉన్నటువంటి ఆగ్రహానికి ఇది నిదర్శనంగా చెప్పవచ్చు. ఉదయం నుంచి ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా అధికారులు ఆ ఎన్నికల జాబితాలో ఉండటం వల్ల ఓటు హక్కు వినియోగించుకుంటాం, స్థానిక ఏతలను ఓటు హక్కు వినియోగించుకునేందుకు అనుమతించాం అని చెబుతున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే దేవినేని ఉమా కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన సమక్షంలోనే కూడా ఈ ఆందోళన దిగారు. ఎవరు చెప్పినా కూడా వినే పరిస్థితి ఇక్కడ కనిపించడం లేదు. ఇంకా అదనపు బలగాలు మాత్రం ఇక్కడికి చేరుకోలేదు. పోలీసులు ప్రస్తుతం ఈ పోలింగ్ బూత్ల్లోకి గ్రామస్తులు జొరబడకుండా జొరబడకుండా కూడా చర్యలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఇబ్రహీంపట్నం మండల ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ సిఐ కనకారావుపై కూడా చేస్తున్నారు. అంతా కూడా చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఆ పరిస్థితి అదుపు చాలా అదుపు తప్పింది, చేదాడిపోతుందని పోలీసులు గ్రహించినప్పటికీ కూడా ఇంకా అదనపు బలగాలు ఇక్కడికి చేరుకోవాల్సి ఉంది. ప్రస్తుతం మాత్రం త్రిలోచనాపురం పోలింగ్ కేంద్రం వద్ద పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది, చేదాటిపోతోంది. ఆ గ్రామస్తులు కూడా ఏమాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తూ అధికారుల మీద, పోలీసుల పైన, దొంగ ఓట్లు వేసిన వారి పైన కూడా ఆ దాడి తెగబడుతున్నారు. ఈ పరిస్థితుల్లో రీపోలింగ్ చేయాలి, ఇక్కడ రీపోలింగ్ నిర్వహించాలి అనే ఒక్క నినాదంతోనే పోలింగ్ కేంద్రం వద్ద దాడికి తెగబడుతున్నారు. చుట్టుముట్టారు. మొత్తం పోలింగ్ కేంద్రాన్ని అంతా కూడా చుట్టుముట్టి స్థానిక స్థానికులంతా కూడా, గ్రామస్తులంతా, త్రిలోచనాపురం కొత్త మూలపాడు గ్రామం అంటారు దీన్ని, ఈ గ్రామస్తులంతా కూడా ఇక్కడ వచ్చి దాడికి తెగబడుతున్న పరిస్థితి, పోలింగ్ కేంద్రం అయితే బైఠాయించి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితిని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇంకా పోలీసులు కూడా వీరిని చెదరగొట్టలేక లోపలికి రా తోచుకొని నెట్టుకొని వస్తున్న వారిని అదుపు చేయలేక నానా తంటాలు పడుతున్నారు. ఒక పక్క సిఐ కనకారావు పైన కూడా ఇబ్రహీంపట్నం చేయి చేసుకున్నారు. ఆయన ఓటర్లకు జాబితాలో అనుమతి ఇచ్చిన ప్రకారం మేము ఓటు హక్కు వినియోగించుకునేందుకు చర్యలు చేపట్టామని పోలీసులు ఉదయం నుంచి చెప్పడంతో ఆయన పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన పైన కూడా దాడి చేశారు. ఎట్టి పరిస్థితుల్లో మహిళలతో సహా మొత్తం గ్రామస్తులంతా వచ్చి ఎవరి మాట కూడా వినకుండా వీళ్ళు ఏమాత్రం ఒకే ఒక డిమాండ్తో ఇక్కడ బోగస్ ఓట్లను రద్దు చేసి రీపోలింగ్ నిర్వహించాలి అనే ఒకే ఒక నినాదంతో స్థానికులంతా కూడా ఆందోళనకు దిగుతున్నారు. ప్రస్తుతం ఆ పోలింగ్ కేంద్రంలో కూడా ఈ ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో పోలింగ్ నిలిచిపోయింది. ఎవరు కూడా లోపలికి వెళ్ళనీయకుండా అధికారులు, పోలీసులు మొత్తం కూడా భద్రతా చర్యలు చేపట్టారు.
ప్రస్తుతం త్రిలోచనాపురం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మండలం త్రిలోచనాపురం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న పరిస్థితి ఇది. పరిస్థితి ఇది. పోలీసులతో కూడా వాగ్వివాదాలు, ఎట్టి పరిస్థితుల్లో తమ డిమాండ్ అంగీకరించాలి, ఆ బోగస్ ఓటర్లు రెండు వందల ఎనిమిది ఓట్లు ఎట్టి పరిస్థితుల్లో మేము వేయటానికి వీల్లేదు, దాన్ని అంగీకరించబోం అంటూ ఒకే ఒక నినాదంతో ఇక్కడ మొత్తం కూడా వాగ్వాదానికి దిగారు. దీంతో పరిస్థితి చేయి దాటిపోయింది. పోలీసులపై కూడా చేయి చేసుకునే పరిస్థితి ఉంది. పోలీసులపై ఇప్పటికే సిఐ కనకారావు పైన కూడా చేయి చేసుకున్నారు. పోలీసులు కూడా కుమ్మక్కయ్యారు, కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కయ్యారు, కాంగ్రెస్ పార్టీకి మేలు చేకూర్చేలా వ్యవహరిస్తున్నారంటూ వారిపైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రస్తుతం మనం మూలపాడు వద్ద ఉన్న పరిస్థితిని ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇక్కడ పరిస్థితి చాలా అదుపు తప్పింది, చేయి దాటిపోయింది. పోలీసులు కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నారు. గ్రామ పోలింగ్ రీపోలింగ్ నిర్వహించే వరకు నిర్వహించే వరకు కూడా ఆ బోగస్ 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 ఓట్లు రద్దు చేసి బోగస్ ఓట్లు రద్దు చేసి పోలింగ్ కేంద్రం రీపోలింగ్ నిర్వహించే వరకు తాము ఆందోళన కొనసాగిస్తామంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం స్థానిక ఎమ్మెల్యే దేవినేని ఉమా కూడా ఇక్కడే ఇక్కడే ఉన్నారు. ఆయన సమక్షంలోనే ఆయన సమక్షంలోనే ప్రస్తుతం ఇక్కడ మహిళల్లో గ్రామస్తులంతా కూడా వచ్చారు. పోలింగ్ కేంద్రాన్ని చుట్టుముట్టారు. మొత్తం ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు కూడా ఏం చేయలేని నిస్సహాయ పరిస్థితిలో ఉన్నారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మండలం త్రిలోచనాపురం వద్ద ఉన్న ప్రస్తుత పరిస్థితి ఇది. ఆ బోగస్ ఓట్లు ముఖ్యంగా తమ గ్రామంలోని లేని వారి ఓట్లు తీసుకొచ్చి గ్రామంలో పెట్టి రెండు వందల ఎనిమిది ఓట్లు ఇతర గ్రామాలకు చెందిన వారితో ఒకే చిరునామాతో ఇక్కడ ఓట్లకు అనుమతి ఇవ్వటం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. దీనిపై స్థానికులు, తెలుగుదేశం అభిమానులు, ఆ పార్టీ మద్దతుదారులు కూడా తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ అధికారులని దృష్టికి తీసుకొచ్చారు. దీన్ని అయినప్పటికీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవటం, ఎన్నికలు వేసేందుకు రెండు వందల ఎనిమిది మందిని కూడా అనుమతించడంతో గ్రామస్తులంతా కూడా తిరగబడి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితిని ఇప్పుడు మనం చూడవచ్చు. ఆ జిల్లా ఎన్నికల పరిశీలన అధికారి కాడ్మియల్ కూడా ఈ కేంద్రంలోనే ఉండి పరిస్థితిని సమీక్షించారు ఇప్పటికే. అయినప్పటికీ కూడా తర్వాత మరొకసారి కూడా ఆ ఆయన వచ్చారు. ప్రస్తుతం ఇక్కడే ఉన్నారు. ప్రస్తుతం ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి మనం మహిళలంతా కూడా ఏకమయ్యి తమ ఆగ్రహాన్ని మహిళలు, స్థానికులు, యువకులు, అన్ని గ్రామంలోని ప్రజలంతా ఏకమయ్యి ఇక్కడ పరిస్థితిని పర్యవేక్షిస్తున్నప్పటికీ ప్రస్తుతం
అలిసిపోతుంటే అలిసిపోతూ నీకు ఇబ్బంది అయితే నాకంటే ఇవ్వు. నీకు ఇబ్బంది అయితే
ప్రస్తుత పరిస్థితి మాత్రం ప్రస్తుత పరిస్థితి ఇది మనం చూడవచ్చు.
ఇబ్బంది అయితే నాకు ఇవ్వు.
గ్రామస్తులంతా కూడా చాలా ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఆ మొత్తం ఏకమయ్యి ఆ ఇక్కడ పరిస్థితిని మనం చూస్తున్నాం. ఆ అన్నది పోలీసులంతా అదుపు చేయలేక నానా తంత్రాలు పడ్డారు. పోలీసుల మీద కూడా దాడి చేశారు. పోలీసులు కుమ్మక్కయ్యారు, అధికార పక్షంతో కుమ్మక్కయ్యారు. కుమ్మక్కయ్యి బోగస్ ఓటర్లకు అనుమతించారు అనేది గ్రామస్తుల ఆరోపణ. అట్లాగే అన్ని పలు ప్రాంతాలకు తమ గ్రామానికి లేని వారి పేర్లు, పలు వివిధ గ్రామాలకు చెందిన వారి, క్వారీలో పనిచేసే కార్మికులు ఒకే చిరునామాతో రెండు వందల ఎనిమిది ఓట్లు బోగస్ ఓట్లుగా నమోదు చేయించి వాటిని కాంగ్రెస్ పార్టీ అక్ర అక్రమాలకు పాల్పడింది అనేది ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతం చూస్తున్నాం. ఇప్పుడు కనకారావు ఉన్నారు, ఈయన ఇబ్రహీంపట్నం సిఐగా పనిచేస్తున్నారు. ఈయన ఆధ్వర్యంలోనే ఉదయం నుంచి కూడా గ్రామస్తులు ఇక్కడ ఆందో పలు తపాలుగా ఆయనతో వాగ్వాదానికి దిగారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే, మైలవరం ఎమ్మెల్యే దేవినేని ఉమా కూడా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలోనే ఇప్పుడు పరిస్థితి ఇక్కడ ఉన్న పరిస్థితి ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఆయన ఆధ్వర్యంలోనే ఈ ఆందోళన కొనసాగుతుంది. గ్రామస్తులు, మహిళలు, యువకులు, ఈ గ్రామంలోని అన్ని వర్గాలు, త్రిలోచనాపురంలోని గ్రామస్తులంతా కూడా ఏకమయ్యి పోలింగ్ కేంద్రంపై దాడి చేసిన పరిస్థితి ఇది. ఉదయం నుంచి పలు తపాలుగా విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా అధికారులు ఎన్నికలకు జాబితాలో పేర్లు ఉన్న వారందరికీ కూడా చోటు కల్పించడంతో వాళ్ళు ఓటు వేసేందుకు అనుమతించడంతో ఈ వివాదం తలెత్తింది. ప్రస్తుతం విజయవాడ పోలీ ఇది విజయవాడ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఉంది. అక్కడి నుంచి కూడా అప్పుడే అదనపు బలగాలు ఒక్కొక్కరు వస్తున్నారు. అధికారులు కూడా వచ్చారు. అదనపు బలగాలన్నీ కూడా ఇక్కడ త్రిలోచనాపురం చేరుకున్నాయి. ఇప్పటి వరకు కూడా ఆ పరిస్థితి ఇంకా ఉద్రిక్తంగానే ఉంది. చేయి దాటిపోయే పరిస్థితి ఉండడంతో ఇక్కడికి అదనపు బలగాలు తరలించారు.
ఎవరికండి?
తక్షణం ఇక్కడ ఓటర్లు నిలిపివేసి తక్షణం ఈ రీపోలింగ్ నిర్వహించాలని గ్రామస్తులంతా కూడా ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నారు
వెంకటరెడ్డి గారి కంటే మైక్.
డిమాండ్ చేస్తున్నారు ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. చేయి దాటిపోయే పరిస్థితి ఉంది. దీంతో గ్రామస్తులంతా కూడా ఆ ఇక్కడే రీపోలింగ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. త్రిలోచనాపురం పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న ఉద్రిక్త పరిస్థితి ఇది.
ప్రస్తుతం త్రిలోచనాపురంలో ఉన్న ప్రస్తుత పరిస్థితి రీపోలింగ్ ఓటర్లు ప్రస్తుతం ఓటు ఎలక్షన్ ఎన్నికను రద్దు చేసి రీపోలింగ్ నిర్వహించాలి త్రిపో త్రిలోచనాపురం ఎన్నికల గ్రామంలో అంటూ ఈ పద్నాలుగో వార్డులో ఉంది. ఇది పద్నాలుగో వార్డులోనే రెండు వందల ఎనిమిది ఓట్లు బోగస్ ఓట్లు జాబితాలో జాబితాలో చేర్చి తమ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా గెలిచేందుకు కుయుక్తులు పన్నింది, అక్రమాలకు పాల్పడిందని ప్రధానంగా గ్రామస్తుల ఆరోపణ. ప్రస్తుతం రీపోలింగ్ నిర్వహించాలని గ్రామస్తులంతా ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్న పరిస్థితి.
ఎలక్షన్ కమిషనర్ నవీన్ మిట్టల్ గారికి నేను నాలుగు రోజుల ముందే ఒక రిటర్న్ కంప్లైంట్ మా గ్రామస్తులు ఇచ్చారు. చాలా స్పష్టంగా ఇవన్నీ కూడా బయట నుంచి తీసుకొచ్చి ఈ విధంగా కార్డులు తీసుకురావడం జరిగింది. ఇది క్లియర్ గా మంత్రి పార్థసారథి, పార్లమెంటు సభ్యుడు రాజగోపాల్ ఇవాళ క్రషర్ ఓనర్ ని కాపాడే ఉద్దేశంతో ఒక మినీ ఓబులాపురం లాగా ఆ రిజర్వ్ ఫారెస్ట్ దోచుకోవటానికి మంత్రి పార్థసారథి, పార్లమెంటు సభ్యుడు రాజగోపాల్ తో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. మేము చాలా స్పష్టంగా బయట ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ దొంగ ఈ కార్డ్స్ అన్ని కూడా చివరి రోజు ఓటర్ లిస్టు క్రియేట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో ఈ దొంగ ఓట్లన్నీ కూడా వెరిఫై చేయాలి. మళ్ళీ ఈ బూత్ లో రీపోల్ చేయాలి. బూత్ లో రీపోల్ చేసేదాకా రీపోల్ చేయాలి. ఎన్నో పద్నాలుగు
రీపోల్ అంటే ఒకటి ఓటర్ లోకలా నాన్ లోకలా తేల్చి చేయాలా, తేల్చకుండా చేయాలా?
ఓటరు నాన్ లోకల్ అని చాలా స్పష్టంగా ఎంఆర్ఓ దగ్గర ఎంఆర్ఓ దగ్గర చాలా స్పష్టంగా వీళ్ళు రిసైడ్ చేయట్లేదని చాలా స్పష్టంగా రిపోర్ట్ వచ్చింది.
ఆగమయ్యా, లోకల్ నాన్ లోకల్ డిసైడ్ చేసి చేయాలి.
చాలా స్పష్టంగా నాన్ లోకల్స్ అందరినీ తీసుకొచ్చి ఐడి కార్డ్స్ క్రియేట్ చేసి ఎన్నికల ఫలితాన్ని తారుమారు చేస్తున్నారు.
తర్వాత మీ ఏజెంట్ని లోపల లేకుండా చేసి
ఏజెంట్ని కూడా పోలీస్ యంత్రాంగం బయటికి తీసుకొచ్చారు. అంటే పోలీస్ యంత్రాంగం కూడా
ఆగవయ్యా.
పోలీస్ యంత్రాంగం కూడా ఇవాళ మంత్రి పార్థసారథి కనుసన్నల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ని కూడా బయటికి లాగారు.
లోపల పెట్టమంటారా, రీపోలింగ్ అడుగుతున్నారు, ఏం చేయబోతున్నారు?
మేము ఎలక్షన్ కమిషన్ అడుగుతున్నాం, ఈ పద్నాలుగో వార్డు రీపోల్ జరగాలి, రీపోల్ జరగాలి. ఎవరైతే దొంగ కార్డ్స్ అన్ని కూడా పెట్టి బయటి ప్రాంత గ్రామాల ప్రజల్ని తెచ్చి ఇక్కడ దొంగ ఓట్లు వేపిస్తున్నారు, ఇది చాలా స్పష్టంగా మంత్రి పార్థసారథి రాజగోపాల్ ఈ పద్నాలుగో వార్డు రీపోల్ జరగాలి.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న. అవును, నేనే చెప్పేది ఆల్రెడీ.
వాళ్ళకి చూపించేయండి,
లాఠీ చార్జ్ జరుగుద్ది, జాగ్రత్త.
వాళ్ళకి చూపిస్తుంటాడు.
ఇదో నువ్వు పట్టుకుంటావా? పట్టు.
కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మూలపాడులో ఒకే ఇంటి చిరునామాతో రెండు వందల యాభై ఓట్లు ఉండటంపై అక్కడ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ధర్నాలో మైలవరం ఎమ్మెల్యే దేవినేని ఉమా కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం అక్కడ పోలింగ్ నిలిపివేశారు అధికారులు. దీనిపై సమాధానం చెప్పాలని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆందోళన కొనసాగిస్తున్నారు. ఆగ్రహంతో స్థానికులు దాడికి పాల్పడుతున్నారు. వారిని పోలీసులు అడ్డుకుంటున్నారు. మొత్తం మీద మూలపాడులో ఉద్రిక్త పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అయినా కూడా అక్కడి ప్రజలు ఆందోళన కొనసాగిస్తున్నారు. అక్కడే బైఠాయించి వారు నిరసన తెలుపుతున్నారు. ఏ విధంగా వారికి ఓటు హక్కు కల్పించారని అధికారులు నిలదీస్తున్నారు.
ఓటు హక్కు వినియోగించుకునేలా అధికారులు, అధికార పార్టీ నాయకులు కుమ్మక్కై ఇక్కడ గ్రామంలో రెండు వందల ఎనిమిది మందికి ఓటర్ల జాబితాలో పేర్లు కల్పించడంతో వివాదం చెలరేగింది.